చీకట్లో కనుగొట్టేస్తారా? ఓకే, పేర్ని నాని గారు చీకట్లో కనుగొట్టేసి రప్పరప్పలాడిచ్చే డ్రైవర్ సుబ్రహ్మణ్యాన్ని పంపించారు. ముందు బాబాయ్తో మొదలు పెట్టారు, తెల్లారిపాటికి వెళ్ళిపోయాడు. ఆ రాత్రి చీకట్లో కన్నుకొట్టారు కాబట్టి తెల్లారిపాటికి రప్పరప్ప అయిపోయాడు. డ్రైవర్ సుబ్రహ్మణ్యం గారిని రప్పరప్ప చేశారు, డాక్టర్ సుధాకర్ గారిని రప్పరప్ప చేశారు. ఎంతమంది ఎస్సీ బీసీలను మీరు రప్పరప్ప చేశారు? అంటే మొదటి నుంచి మీ విధానం అదేనా? ఇవాళ కూడా అది ఫాలో అవుదాం అనుకుంటున్నారా? ప్రజలందరూ అప్రమత్తంగా ఉండండి. వాళ్ళు వస్తున్నారు అంటే మాత్రం అప్పుడు వాళ్ళే బ్యారికేడ్లు పెట్టుకుని 1 కిలోమీటర్ పరిధిలో ఎవరు ఉండించేవారు కాదు. ఇప్పుడు మీరు దూరంగా జరగండి, ఎందుకంటే వాళ్ళు వచ్చారంటే రప్ప రప్ప కింద వాళ్ళ వెహికల్ కింద తలకాయలో మామిడికాయలో పడాలి. అందుకని దయచేసి ప్రజలందరూ కొంచెం దూరంగా ఉండండి. ఎవరి కార్యకర్తలు కదండి, వాళ్ళ కార్యకర్తలైనా సామాన్య ప్రజలైనా ఒకటే, ఎవరైనా ప్రాణమే, ప్రాణం పోతే మనం తీసుకురాలేమండి. కాబట్టి దయచేసి ఆ పేర్ని నాని అని అతనికి, ఏమయ్యా మీరు చక్కన మంత్రి పదవి చేశారు, ఎంతో ఉన్నతమైన కుటుంబం, మీ తండ్రి గారు ఎంతో గొప్పవారు, కాంగ్రెస్ నాయకులు, మరి మీరేంటి రప్ప రప్ప కన్ను కొడతాను అనుకుంటూ ఏంటి భాష, ఏమిటి ఈ విధి విధానాలు? ఇలా కొడితే తెల్లారిపాటికి మీరు చంపేస్తే చచ్చిపోతానికి రెడీగా ఉన్నారా? మీ కార్యకర్తలైనా మా కార్యకర్తలైనా ప్రజలైనా? ప్రజలు తిరగబడితే ఎంతసేపు ఉంటారండి నాయకులు? ఆ తిరుగుబాటు విధానాన్ని తీసుకొస్తాను మీరు చూస్తుంటే కనుక ఓకే, మీరు అలా తీసుకురండి. అలా తీసుకొచ్చి ఇవాళ 151 నుంచి 111 పడిపోయారు, 5 పోయి ఇప్పుడు ఆ పక్కన ఒకటో పోద్దో లేకపోతే మొత్తం పోతే తెలియదు మాకు. ఆ విధానాలు ఉన్నారు. ఇంకోటి ఏంటి, మీరు ఒక పెద్ద బ్యానర్ పెట్టారు, బాబు షూరిటీ మోసం గ్యారంటీనా? ఏం చేశారండి బాబు షూరిటీ మోసం గ్యారంటీ? మోసం చేసింది మీరు కదా. ఫస్ట్ నుంచి వస్తే ఒక అవ్వాతాతల పెన్షన్ 3000 పెంచేస్తాను అని చెప్పి మీరు మేనిఫెస్టో పెట్టారు. మోసం చేసింది ఎవడండి? 251 సంవత్సరం, 251 సంవత్సరం, 251 సంవత్సరం, ఎలక్షన్ వచ్చే నాటికి 3000 మీరు చేసింది మోసం కదా అది. అవ్వాతాతలు ఎంత నష్టపోయారు? చంద్రబాబు గారు ఏం చెప్పారు? ఎలక్షన్కి ముందు 2 నెలలు ముందు చెప్పి నేను ఈ
చెప్పారు, నేను ఆయన బూతులు తుడుస్తాను అని. మరి ఇప్పుడు మేము ఆయనకి ధైర్యం చాలకపోతే మా మహిళలందరం కూడా తీసుకెళ్తాము. ఆయన ఒక చంద్రబాబు నాయుడు గారంటే ఆయన ప్రపంచ దేశాలే కొనియాడుతుంది. అంత మేధావి, అంత పరిజ్ఞానం కల ఆయన, పనితీరు కల ఆయన. అంతేగాని ఏళ్లలాగా చాటున ఏదేదో చేసేసి బాబాయిని చంపేసి కప్పెట్టేసి ఆటే మరి ఆయనకి గుండెపోటు వచ్చేసిందని అందరూ పరామర్శించటం, మళ్ళీ కాసేపటికి ఆయన ఏమైపోయారు, ఇలాంటివన్నీ కూడా మా పార్టీలో జరగవు, చెయ్యము. మరి ఇలాంటి దుర్మార్గ పనులు వైసీపీ వాళ్ళు చేస్తారు. ఇప్పుడు కూడా వాళ్ళు ఏంటంటే మా పార్టీ చేసే అభివృద్ధి పనుల్ని, మా చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నట్టు అభివృద్ధి పనుల్ని రాష్ట్ర అభివృద్ధి కానీ ప్రతి కుటుంబం కూడా అభివృద్ధి చెందే విధంగా ఆయన నిరంతరం కూడా కృషి చేస్తున్నారు. ఆ చేసే పనిని ఓర్వలేక మరి ఇలాంటి అన్ని కూడా పెట్టుకుంటున్నారు. మరి వాళ్ళు కూడా ఎందుకనంటే ఏ ప్రభుత్వం అయినా సరే మనం మంచి పని చేయాలి, కానీ చేసిన పనుల మీద మనం మీ వీలైతే మీరు మంచి పని చేయండి, మీరు అధికారం లేకపోయినా మీకు ఏదైనా మాట సాయం ఎవరికైనా చేసుకోండి, అంతేగాని పని చేసే వాళ్ళ మీద, రాష్ట్రం అభివృద్ధి చెందే మా రాష్ట్రం మీద, ఎందుకంటే ఇది మా రాష్ట్రం అంటే ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళకి అది ఈ రాష్ట్రం మాదే అనుకుంటాం. మేము అభివృద్ధి చేస్తున్నాం, చేస్తాం కాబట్టి ఇది ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి మేము చేసుకుంటున్నాం కాబట్టి మా రాష్ట్రం అన్నాం. మీరు చేయాలనుకుంటే ఏదన్నా మీకు చేసుకోండి, మీ పద్ధతి వేరు, మా పద్ధతి వేరు. సరే, ఇలాంటివన్నీ కూడా మీరు గుట్టిట్టి పిచ్చి పిచ్చి కోతలు కోయకోకుండా ఈ రాష్ట్ర అభివృద్ధిని చూసి వారు లేకోకుండా కూర్చున్నారని మీ ఇళ్లలో మీరు కూర్చోండి, అదే మీకు పరిమితం. అదే ఇప్పుడు గుడివాడ చూస్తున్నాం, ఎక్కడికి వెళ్ళినా సరే అభివృద్ధి కనపడుతుంది. మేము ఎన్నో వార్డులకు వెళ్తుంటే 20 సంవత్సరాలు ఈ ఎమ్మెల్యే చేశాడమ్మా నాని గారు, ఎందుకంటే చెప్పలేక చెబుతున్నారు. మరి ఆ నాని గారు ఏం చేశారు, ఒక్క సంవత్సర కాలంలో వచ్చిన మా రాము గారు ఏం చేశారో మరి వాళ్ళు చాలా స్పష్టంగా చెబుతున్నారు మహిళలు. మరి అలాంటి నాని గారు, మరి పేరు నాని గారు, మీ ఇద్దరు కూడా కాముగా కూర్చోండి, చూస్తా కూర్చోండి అంతవరకే. కానీ పిచ్చి పేలాపాలు, పిచ్చి వేషాలు, పిచ్చి పనులు చేయకండి. కుప్పంలో అమ్మ దిటువంటి ఆయన మాటలు మీకు వినిపిస్తాయి. ఆయనకు తోడు వస్తానికి, ఎందుకంటే తీసుకెళ్తాం. సైలెంట్ సైలెంట్ పెట్టండి.
మీదకి తోసేద్దాము. ఉప్పాల హారిక ఒక బీసీ. ఒరే ఎదవా, తెలుగుదేశం పార్టీ అసలు వాల్యూ ఇచ్చేదే లేడీస్ కి ఫస్ట్, సెకండ్ బీసీకి. కాదని ఎవరినన్నా చెప్పమని, ఒక బీసీలను వచ్చి, ఒక బీసీ నాయకుడిని చెప్పమని వచ్చి, లేదా బీసీ మహిళలను చెప్పమను. తెలుగుదేశం పార్టీలో వాల్యూ ఇచ్చేదే బీసీలకి. మళ్ళీ నువ్వు క్యాస్ట్ రెచ్చగొడతావేంటి అంటే కార్యకర్తలను రెచ్చగొట్టావు, రేత్రిపూట నరుకుతానన్నావు, నీకు నచ్చినట్టుగా మాట్లాడుతున్నా అంటే వదిలేసా ఊరుకుంటున్నావని ఏమన్నా రెచ్చిపోతున్నావా ఏంటి నువ్వు? మా బాబు గారు మాకు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వలేదు కాబట్టి నిన్న అలా వదిలేసాం. ఒకటి గుర్తుపెట్టుకో, నువ్వు నిన్న నిజంగా గుడివాడ వచ్చినట్టయితే ప్రాంతీయ విద్వేషాలు, క్యాస్ట్ విద్వేషాలు నువ్వు రెచ్చగొట్టినట్టయితే నీకు ఎటువంటి సమాధానం చెప్పాలో అటువంటి సమాధానం చెప్పడానికి మేము నిన్న అందరూ, మా మహిళలందరూ కనీసం ఎవరు ఇంటిమేట్ కూడా చేసుకోలేదు. మా మహిళలు కానీ లేకపోతే మా కేడర్ కానీ ఎవరు రాలా. మేము ఓన్లీ ఒక 6 7 మహిళలు ఉన్నాం అంతవరకే. ఎందుకంటే అసలు ఏంటనేది తెలుసుకుంటాం కోసం. నువ్వు ఎలా మాట్లాడతావు అసలు? అదే విధంగా ఈ ప్రోగ్రామ్ ఉంది అందరూ రండి అని అంటే మా తెలుగు తమ్ముళ్ళు మా అక్కచెల్లెళ్ళు వస్తే ఏమైపోయేవాడివి నువ్వు? నువ్వు గుడివాడలో అడుగు పెట్టడానికి మా ఆరుగురికి అంత దడిసి వెనకపోయావు కదా. మొత్తం వస్తే అలాంటి పిచ్చి పిచ్చి వాగులును ఏదో మాట్లాడేసాం కదా, జగన్ గారి దగ్గర మెప్పు తెచ్చుకోవాలి, మనకు నెక్స్ట్ టైం మళ్ళీ మనకు వాల్యూ ఉందో లేదో, గుర్తింపు ఉందో లేదన్న అది కాదు చేయాల్సింది. బాబు గారు ఏంట్రా నువ్వు పెట్టావు ఫ్లెక్సీలు పెడుతున్నారు ఏంటన్నా నాకు తెలియక అడుగుతాను, బాబు షూరిటీ మోసం గ్యారంటీనా? బాబు గారు ఈ సంవత్సరంలో ఏ అభివృద్ధి చేశారో మేము చూపిస్తాం డైరెక్ట్ గా, నేను మాట్లాడతా. ఏం మోసం చేశాడో నువ్వు మాట్లాడతావా? ఒక మంత్రివి, ఒక ప్రజాప్రతినిధిగా చేసావు, నేను కార్యకర్తను, నాది గుడివాడ, నేను మాట్లాడతా. ఈ సంవత్సరంలో సూపర్ 6 పథకాలు ఇచ్చి దాంట్లో ఎన్ని అమలు పరిచామో, అమలు పరిచి నీ కరెక్టో కాదో మీ వైసీపీ వాళ్ళ ఇంటికి వెళ్ళే మాట్లాడదాం. అర్థమవుతుంది అనుకుంటా పేరు నానికి. నువ్వు మాట్లాడతావా? చర్చకు నువ్వు కూర్చుంటావా? ఈ సంవత్సరంలో బాబు మోసం చేశాడు, పలానా పని మోసం చేశాడు, 5 సంవత్సరాలు పార్టీలో ఉండి నవరత్నాలు చెప్పావు, ఒకటన్నా నిర్వర్తించావా? ప్రజలకు ఒక సంక్షేమ పథకం అందించావా నువ్వు? ఏం చేసావు నువ్వు? ఒక ఉద్యోగం తీసుకొచ్చావా? ఏం చేయగలిగావు నువ్వు? కార్యకర్తల జోలి వస్తే ఎమ్మెల్యే అయినా, ప్రజాప్రతినిధి అయినా, ముఖ్యమంత్రి అయినా, ఎవడైనా సరే, ఇదే మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం, తాట తీసేస్తాం, ఇందుట్లో ఎటువంటి డౌటు లేదు.
అందరికీ నమస్కారం అండి. నిన్న జరిగిన ఇష్యూ అందరికీ తెలిసిందే. పేర్ని నాని వ్యాఖ్యలకి మేము నిన్న వాళ్ళని అడ్డుకోవటం జరిగింది. అది ఏంటంటే, పేర్ని నాని గారు రఫా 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 రాత్రి పూటలో నరికేసి తెల్లారి పరామర్శించాలి అని చెప్పి ఆయన ఒక వ్యాఖ్యలు చేశారు. అంటే అసలు ఎటువంటి ఈ ప్రజల్లోకి ఈ సందేశం ఏమని తీసుకెళ్తున్నారు మీరు అని చెప్పి మేము అడుగుతున్నాము. మరి బాబాయిని రాత్రి పూట్ల మరి రాత్రి రఫా రఫా నరికి తెల్లారి పరామర్శించి తర్వాత నారాసుర చరిత్ర అని చెప్పి మరి వీళ్ళు చేసిన అన్ని కూడా ప్రజలందరికీ తెలుసు వీళ్ళు ఏం చేశారు అనేది. మరి పేర్ని నానయ్య గారు సుపరిపాలనలో భాగంగా మరి చంద్రబాబు నాయుడు గారు పాలన మంచిగా సాగుతుంది ఈ 1 year సంవత్సరం నుంచి కూడా. అది భరించలేని వీళ్ళు ఎలా వీళ్ళని మళ్ళా మాటలతోటి రెచ్చగొట్టాలా అని చెప్పి ప్రయత్నం చేశారు. మరి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను నరుకుతారా అంటే నరికితే మేమేమన్నా చేతులకి గాజులు కడుక్కుని కూర్చున్నారండి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు. బాబు మోసాలు, బాబు చేసిన మోసాలు ఏంటండి అంటే అన్నా క్యాంటీన్లు పేదవాడికి పట్టెడు అన్నం పెట్టే అన్నా క్యాంటీన్లు రీఓపెన్ చేసి పేదవాడి కడుపు నింపుతున్నందుకు బాబు చేసిన మోసం అండి. మరి పెన్షన్ 4000 పెన్షన్ ఇచ్చి, అలాగే ప్రభుత్వం రాకముందే 3000 పెన్షన్ పెంచి 7000 ఇచ్చిన బాబు గారు చేసింది మోసం అండి అది. మరి తల్లికి వందనం, ఇంట్లో ఎంతమంది పిల్లలుంటే అంతమంది, జగన్మోహన్ రెడ్డి గతంలో ఎంతమంది పిల్లలుంటే అంతమందికి ఇస్తానని చెప్పి ఒక్కళ్ళకే ఇచ్చాడు. మరి చేసింది జగన్మోహన్ చేసింది మోసం అంటారా, బాబు గారు చేసింది మోసం అంటారా? మరి అలాగే ఉచిత గ్యాస్ సిలిండర్లు, మరి సంవత్సరానికి 3 ఉచిత గ్యాస్ సిలిండర్లు మరి బాబు గారు మరి మేనిఫెస్టోలో ఏదైతే ఉందో అది మరి ప్రవేశపెట్టారు. మరి అది బాబు గారు చేసింది మోసం అంటారా? మరి ఏంటి మోసం అనేది కూడా వైసీపీ కార్యకర్తల్ని, పెన్షన్ తీసుకున్న వాళ్ళని, గ్యాస్ బండ డబ్బులు తీసుకున్న వాళ్ళని కూడా మేము అడుగుతున్నాము. బాబు గారు ఈ ప్రభుత్వ పాలనలో మోసము, బాబు గారు మోసం చేస్తున్నారని చెప్పి గుండెల మీద చేసుకుని ఎవరైనా సరే ధైర్యంగా చెప్పగలరా అని మేము అడుగుతున్నాము. మరి అలాగే ప్రజల్ని రెచ్చగొట్టే విధంగా కూడా వైసీపీ వ్యాఖ్యలు ఉన్నాయి. మరి గతంలో కూడా మహిళలను కూడా చూడకుండా ఎంతో మందిని ఎన్నో ఇబ్బందులు పెట్టిన పరిస్థితులు. మమ్మల్ని మేము మహిళలము ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మమ్మల్ని హౌస్ అరెస్టులు చేయడం అవనివ్వండి, మరి మమ్మల్ని అరెస్టులు చేసి స్టేషన్ చుట్టూ తిప్పడం అవనివ్వండి, అవన్నీ కూడా మమ్మల్ని అవమానపరిచిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. మరి మేము మహిళలం కాదా? మరి మేము వాళ్ళ దృష్టిలో ఎలా కనపడుతున్నాం మేము? మరి ఇది మేము అడుగుతున్నాం, మరి మీరు దానికి సమాధానం చెప్పాలి. అలాగే మరి జగన్మోహన్ రెడ్డి గారు మహిళలు అంటే ఆయనకి గిట్టదు, తల్లిని చెల్లిని కూడా పంపించేశారు ఆయన. మరి అటువంటిది తెలుగు మహిళల మీద ఎలా ఆయన మంచిగా మాట్లాడతారని అనుకుంటున్నాము? వాళ్ళ నాయకులు కార్యకర్తలు ఎలాగా మరి ఉంటారు అనుకుంటున్నాం. మరి ఈ విధంగా కూడా మరి మేము దీనికి ఖండిస్తా ఉన్నాము. మరి గతంలో మరి.